IPL 18వ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ ఫ్లాప్ షో కనబరుస్తోంది. గెలిచే మ్యాచ్ల్లో సైతం ఓడిపోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఢిల్లీతో మ్యాచ్లో ఈజీగా గెలవాల్సిన మ్యాచ్ను సూపర్ ఓవర్ వరకు తీసుకెళ్లి పరాజయం పాలైంది. ఈ మ్యాచ్ సందర్భంగా జరిగిన కొన్ని పరిణామాలు చూస్తే రాజస్థాన్ రాయల్స్ జట్టులో అవకతవకలు బయటపడ్డాయి. Rajasthan Royals coach Rahul Dravid, captain Sanju Samson మధ్య గొడవలున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. దీనికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ద్రవిడ్ మొత్తం ఆధిపత్యాన్ని చలాయిస్తున్నట్లు ఈ ఫోటోలో కనిపించింది. అసలు కెప్టెన్గా సంజు శాంసన్ను ఎవరు పట్టించుకునే పరిస్థితి లేనట్లే అర్థమవుతోంది. ఢిల్లీతో మ్యాచ్లో స్కోర్ సమమవడంతో ఫలితం కోసం సూపర్ ఓవర్ నిర్వహించారు. కానీ సూపర్ ఓవర్ ఆడే కంటే ముందే రెండు జట్లు తమ కోచ్లతో చర్చలు జరిపాయి. ఈ సందర్భంగా రాజస్థాన్ టీంలో ఉన్న అంతర్గత గొడవలు బయటపడ్డాయి. టీం సభ్యులు అందరితో రాహుల్ ద్రవిడ్ సీరియస్గా మాట్లాడుతుంటే కెప్టెన్ సంజు శాంసన్ పాల్గొనలేదు. పైగా అసలు తన జట్టే కాదన్నట్లుగా అక్కడి నుండి బయట తిరిగాడు. ఒక ప్లేయర్ రా అని పిలిస్తే కెప్టెన్ సంజు శాంసన్ మాత్రం నిరాకరించాడు. అక్కడి నుండి అలిగి వెళ్ళిపోయాడు. దీంతో రాహుల్ ద్రవిడ్ అలాగే కెప్టెన్ సంజు శాంసన్ మధ్య గొడవలున్నట్లు సోషల్ మీడియాలో కమెంట్స్ వినిపిస్తున్నాయి. గతంలో ద్రావిడ్ హెడ్ కోచ్గా ఉన్నప్పుడు సంజు శాంసన్ తండ్రి సంచలన వ్యాఖ్యలు చేశారు. తన కొడుకుకు జట్టులో అవకాశం లేకుండా కొంతమంది కుట్రలు పన్నుతున్నారని ఆయన బాంబు పేల్చారు. ఎంత బాగా ఆడినా కూడా జట్టులోకి తీసుకోవడం లేదన్నారు. అయితే అప్పుడు కెప్టెన్ సంజు శాంసన్ తండ్రి చేసిన వ్యాఖ్యలను గుర్తుపెట్టుకుని ద్రవిడ్ ఇలా వ్యవహరిస్తున్నాడంటూ పలువురు కమెంట్లు చేస్తున్నారు. కానీ వరల్డ్ క్రికెట్లో జెంటిల్మెన్గా వెలిగిన ద్రవిడ్ ఇలాంటి చిల్లర పనులు పెట్టుకోడని మరికొందరు వాదిస్తున్నారు.